Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో, హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి, చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. జబర్దస్త్ కదన్నా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు అయితే అన్నీ కలిపింది. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు? 95,000 ప్రైస్, మరి 95,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి సేద్యానికి కానీ ఎప్పకి వస్తుంది ఇది? సేద్యానికి రెండు పక్కల గ్యారంటీనా? రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు? మన కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 63 01 26 31 87. ఒకవేళ రైతు సోదరులు వచ్చి ఇంటికాడికి వచ్చినాక భరోసా చూసుకునే అవకాశం ఉందా? కట్టి చూసుకొని కూడా బేరం మాట్లాడొచ్చు అంటారు.
ఎవరికైనా ఇళ్ళకైనా పోయింది ఆడైతే.
ఫ్రెండ్స్, మరి ఒక్కటే హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దు మన ఈ వారం మార్కెట్లో కాను టాప్ సైజ్ ఎద్దు అని కూడా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎద్దు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. బాగున్నావునా? బాగున్నారా? నేను ఎదురుకొచ్చినారా?
రోడ్ జాతర ఎప్పుడన్నా?
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.